హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 299వ నామం, 4 అక్షరాల నామం నాదరూప. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం నాదరూపాయ నమః అని చెప్పుకోవాలి. అవ్యక్తం నుంచి వ్యక్తమైనటువంటి ప్రథమ రూపమే నాదం. నాదాఖ్యా సర్వభూతేషు జీవరూపేణ సంస్థిత అని చెప్పినట్లుగా సర్వభూతాలలోనూ నాదరూపంగా జీవరూపంగా ఉండి ఆది అంతము అనేవి ఏవీ లేకుండా సూక్ష్మంగా ఉంటూ ఎప్పుడూ కూడా నాశనము లేనటువంటి అక్షర పరబ్రహ్మ స్వరూపమే ammavaaru. ఏది పలికినా ఏది ఉచ్చరించినా గొంతు నుంచి వచ్చే నాదం యొక్క అవస్థాభేదాలు. అందుకని ammavaaru నాదరూప. శ్వాస విడిగా ఉన్నప్పుడు దాని ప్రజ్ఞ దానిదే, మన ప్రజ్ఞ మనదే. కానీ శ్వాస వాక్కు అయినప్పుడు రెండూ కలిసి అది నాదం అవుతుంది. మనలో ఏ విభాగం నుంచైనా సరే ఒత్తిడి లేకుండా గొంతు నుంచి ఉద్భవించేది నాదం. ఉచ్చరించడానికి కావలసినటువంటి శక్తిని, ఉచ్చరిద్దామనుకున్నటువంటి సంకల్పాన్ని, ఈ రెండింటినీ ధ్యానం చేస్తూ నాదాన్ని ఉచ్చరించాలి. అలా ఉచ్చరించినప్పుడే వెలువడుతున్నటువంటి నాదాన్ని వింటూ ఉంటే మనకి తెలియకుండానే నాదం మనలో నుంచి వ్యక్తమవుతూ ఉంటుంది. అభ్యాసం చేసేవారికి ఈ విధంగా ఎంతసేపు అయినా సరే నాదం వస్తూ ఉంటుంది. నిలకడగా ఉన్న జలాశయం ఉందనుకోండి, ఒక తొట్టిలో కానీ లేకపోతే దేంట్లో అయినా కానీ నిలకడగా ఉన్న నీళ్ళలో చిన్న రాయి వేస్తే అలల అలా తరలిపోతూ ఉంటే దాంట్లో వచ్చే శబ్దం ఉంటుంది. అది అనంతమైన ఆకాశంలో వ్యక్తం కాబోయేటువంటి సృష్టి యొక్క బీజ పరిణామంలోని బిందువుగా ఉత్పన్నమై విశ్వమంతటా తన పరిమాణాన్ని నామరూపాల్లో వివరించేటువంటి అమ్మవారిని నాదరూప అని మనం పిలుస్తాం. నాదం ఉన్నంత వరకు సృష్టి ఉంటుంది. అది నిష్క్రమిస్తే సృష్టి తిరోధాన గమనంలోకి చెందుతుంది. సృష్టి ఆరంభం నాదంతోనే మొదలవుతోంది. ఇది శూన్యం నుంచి వ్యక్తమైనా సరే అది ప్రణవనాదమైన ఓంకారం. ఈ ఓంకారం అమ్మ స్వరూపం. ఈ శబ్దం నుంచే అనేక రకాల బీజాలలో ఉత్పన్నమైనటువంటి వేదాలు ఉత్పన్నమైనాయి. శబ్దం ఎంతో శక్తివంతమైనది. ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం, శబ్ద వైద్యంతో ఎన్నో జబ్బులకు కూడా చికిత్సలు చేస్తున్నారు. శబ్దం ఆధారమైనది బీజమంత్రం. బీజాలు స్పష్టంగా ఉచ్చారణ చేయగలగడం వల్ల దానివల్ల వచ్చే ప్రకంపనలకు ప్రకృతిలోని విశ్వప్రాణశక్తి ఆకర్షించబడుతుంది. ఇది మన మంత్ర సాధనకు ఉపయోగపడుతుంది. అలా జరుగుతున్నది అంటే ఆ నాదం నుంచి వచ్చేదే అమ్మ నాదరూప. జగన్మాత శబ్దరూపంలో ఉంటుంది. మనిషికి మటుకు మాట్లాడే శక్తిని భగవతి అనుగ్రహించింది. ఇంకా ఏ జీవికి కూడా మాట్లాడే శక్తి లేదు.
శ్వాసతో అక్షర సముదాయాన్ని మేళవించి నాదరూపంగా వ్యక్తం చేయగలగటం మనిషిగా పుట్టినందుకు మనం చేయగలిగినటువంటి స్థితి. ఈ తరంగాల నుంచి వచ్చే నాదాన్ని వినగలగటం మిగతా వాటికి అవకాశం లేదు. మనకి శబ్ద రూపంలో అంత దగ్గరగా అమ్మ ఉన్నది. ఆ వాక్కుని మనం సద్వినియోగం చేసుకోవాలి. పదే పదే ఒక శబ్దాన్ని పలికినా, అశుభాన్ని పలికినా అది ఫలిస్తుంది. ఎందుకంటే పలికే ప్రతి అక్షరంలోనూ బీజం ఉంటుంది. అందుకే పెద్దవాళ్ళు చెప్తారు, రే చెడు మాట్లాడమాకండిరా అని. అది అలా మాట్లాడుతూ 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 ఉంటే అదే నిజం అవుతుంది. ఎప్పుడు నెగిటివ్గా మాట్లాడటం ఇలాంటి వాళ్ళకి జీవితంలో ఉన్నతి అనేది కనబడదు. ఇది నెగిటివ్ ఎనర్జీ కావడం వల్ల అది మీకు దగ్గర ఉన్నదనుకోండి, అసలు అడుగు ముందుకు పడదు. అందుకే మాట్లాడేటప్పుడు కానీ, వాక్కు శబ్దాన్ని మనం ఇచ్చేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా దాన్ని ఆలోచించి ఆచితూచి మాట్లాడాలంటారు. అందుకే ఆ మాట అదుపులో ఉంచుకోమని పెద్దలు చెప్తూ ఉంటారు మనకి. కాబట్టి వాక్కు అలా చెప్తున్నప్పుడు అది మహామంత్రం అవుతుంది. నాదం నడిపించే గురువుగా మారుతుంది. నాదం యొక్క రూపం అని ఈ నాదరూప అనే నామానికి అర్థం. ఈ నామమంత్రం ప్రతి ఒక్కళ్ళకి కూడా చాలా ముఖ్యమైనది. శబ్ద రూపంలో ఆ తల్లిని ఆరాధించడం అందువల్ల ప్రతి ఒక్కరికి అవసరం. అలాగే వినికిడి లోపం ఉన్నవాళ్ళు, త్వరగా మాటలు పలకలేని వాళ్ళు పిల్లల కోసం, మానసికంగా ఎదుగుదల లేని వారి కోసం ఈ నామమంత్రాన్ని వారి తల్లిదండ్రులు కానీ సంకల్పం చెప్పుకొని లలితా సహస్రంతో సంపుటీకరణ చేస్తే వాళ్ళకి ఆరోగ్యం కుదుటపడి ఆ మాంద్యం నుంచి బయటపడేందుకు అవకాశాలు ఉంటాయి. ఓం ఐం హ్రీం శ్రీం నాదరూపాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.